చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కొత్తగా అప్పుడప్పుడే వచ్చిన మరియు వస్తున్న బట్టతల పైన తిరిగి గుబురుగా వెంట్రుకలు రప్పించే ముల్లంగి చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఎవరికైనా వెంట్రుకలు మెల్లమెల్లగా ఊడిపోయి తిరిగి మళ్ళీ వెంట్రుకలు పెరగకుండా బట్టతలగా మారుతూ ఉంటే ఇలా ముల్లంగిని చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్యలోకి సగానికి కోయండి. కోసి ఈ ముక్క ఉంది కదా, ఈ ఓపెన్ ఉన్నటువంటి ముక్క, ఇక్కడ సపోజ్ మీకు అంటే రీసెంట్గా ఈ వెంట్రుకలు ఊడిపోయి బట్టతలగా మారుతూ ఉన్నట్టుగా ఉంటే ఈ ప్లేస్లో ఈ ముల్లంగి రసాన్ని ఇలా రబ్ చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇది మీరు రోజు రాత్రి టైంలో పడుకోవడానికి ముందుగా ఇలా రబ్ చేస్తూ ఉండండి. ఇలా ఈ రసాన్ని మీరు ఈ విధంగా కట్ చేసి ఇలా రీసెంట్గా వచ్చినటువంటి బట్టతల పైన రబ్ చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లో ఆ ప్లేస్లో మళ్ళీ తిరిగి వెంట్రుకలు రావడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.